Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా హోం గ్రౌండ్లో నిన్న చెన్నై సూపర్ సిక్స్తో జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్ విజయం సాధించింది. చెన్నై నిర్దేశించిన నూట డెబ్బై ఏడు పరుగుల ఛేదనలో లక్నో ఓపెనర్లు చెలరేగిపోయారు. దీంతో సీఎస్కేపై జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో గెలుపొందింది. సొంత గడ్డపై సీఎస్కేను తక్కువకే కట్టడి చేసిన లక్నోకు ఓపెనర్లు శుభారంభం ఇచ్చారు. Quinton de Kock, captain KL Rahul చెరో హాఫ్ సెంచరీతో చెన్నై బౌలర్లపై విరుచుకుపడ్డారు. ఇక ఆ తర్వాత వచ్చిన నికోలస్ పూరన్ ఇరవై మూడు not out మెప్పించాడు. దాంతో పంతొమ్మిది ఓవర్లలో రెండు వికెట్ల నష్టానికి నూట ఎనభై పరుగులు చేసిన లక్నో ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇక చెన్నై బౌలర్లలో ముస్తాఫిజుర్ రెహమాన్, మతీషా పతిరానా చెరో వికెట్ దక్కించుకున్నారు.